Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మెయిన్ డోర్కి mosquito నెట్ ఎలా ఫిట్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే వీడియో ఫుల్ వీడియో తీసానండి. డీటెయిల్గా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తప్పకుండా చూసేసాను ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేసేయండి. ఇప్పుడు ఇది ఎలా ఫిట్ చేసుకోవాలని చెప్పేసి చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనము నేల మీద ఇలా నెట్ అనేది పెట్టేసి ఇలా టేప్ అనేది సెట్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు కింద టేప్ వస్తుంది కదా, ఈ టేప్ వస్తుంది కాబట్టి ఇంత మెజర్మెంట్ వదిలేసి మనము అతికించుకోవాలి. గ్యాప్ లేకుండా అతికించుకోవాలి. ఇలా మాత్రం లూజ్ అనేది రాకుండా ఇలా స్ట్రైట్గా అతికించుకోవాలండి. ఇలా స్ట్రైట్గా అలా కట్ చేసుకున్న తర్వాత అక్కడ టేప్ అనేది అతికించిన తర్వాత మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమ్ ఇక్కడ కూడా ఇక్కడ నుంచి కూడా అలానే అతికించుకుంటూ పోవాలండి టేపు. ఇక్కడ ఈ టేపు ఈ టేపుకు ఎంత గ్యాప్ ఉందంత వదిలేసి మనం అతికించుకుంటూ పోవాలి. అంతే అండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇది పైన వస్తుందండి, సింహద్వారానికి పైన. అంతే అండి, ఇలా మనం టేప్ అనేది అతికించుకునేయాలి. అది మనకు పైన సింహద్వారం పైన వస్తుంది, ఇది కింద కల్లా వస్తుంది, ఇది సైడ్లో. ఇప్పుడు దీని మెయిన్ డోర్కి ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఫస్ట్ మెయిన్ డోర్కి పైన అతికిచ్చామండి, అది వీడియో అనేది మిస్ అయ్యిందని. ఫస్ట్ మెయిన్ అతికిచ్చేసేయాలి పైన. ఇప్పుడు అలా స్టిక్కర్ ఉంటుంది కదా, వైట్ తీసేసామంటే మనకు గమ్ములాగా అతుక్కుంటుంది. సేమ్ ఇక్కడ సైడ్లో చూపిస్తున్నాం చూడండి, ఇలానే పైన కూడా అతికించుకోవాలి. ఇలా అతికించుకున్నామనుకో పైన స్టిఫ్గా దానికి చీలలు కావాలంటే కూడా ఇచ్చారండి, మనం కొట్టుకోవచ్చు. ఇప్పుడు సైడ్లో ఉన్న టేప్కి ఆ పేపర్ తీసేసి అతికించుకుంటూ వచ్చేయాలండి. మనకు మెజర్మెంట్ కనుక తప్పు అయితే కష్టం అన్నమాట అతికించడము. మెజర్మెంట్ కరెక్ట్గా పెట్టి ఆర్డర్ పెట్టుకోండి.
సరిపోతుంది అతికిచ్చు.
ఇది చెప్తాను.
ఇక్కడ ఆ టూ సైడ్స్ ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, సరిపోతుందా లేదా అని. ఇంకా ఈ సైడ్ అయిపోయిందండి, అతికిచ్చేసాము. ఇలా ఇంకా ఈ సైడ్ ప్రెస్ చేసుకుంటూ వచ్చేసాము.
ఓకేనా? రోజు ఇట్లా.
చూసారు కదా, ఇలా ఓపెన్ చేసి బయటకు వచ్చామనుకోండి అదే క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ అంతే అండి, ఇలానే క్లోజ్ అయిపోతుంది. ఇలా ఫిట్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, కావాలంటే మీకు చీలలు ఇచ్చారు కదా, అది కూడా అక్కడక్కడ చీలలు కూడా కొట్టుకోవచ్చు.
Product link product link డిస్క్రిప్షన్లో పెడతాను.
ప్రోడక్ట్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో పెడతానండి, మీరు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఏ డిజైన్లో కావాలన్నా ఉన్నాయండి. బ్లాక్, ఇక డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. కానీ మాకైతే ఈ కలర్ నచ్చిందని చెప్పి మేము ఇది పెట్టుకున్నాం అనమాట డిజైన్గా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.